ఒప్పుకుంటే, యేసు ప్రభు నన్ను క్షమించమని అడిగితే యేసు ప్రభు నిన్ను క్షమించేవాడుగా ఉంటాడు. ఆయన పరిశుద్ధమైన రక్తంతో నీ ప్రతి పాపను కడిగేవాడుగా ఉంటాడు. నీ హృదయం శుద్ధిపరిచేవాడుగా ఉంటాడు. నీ నీతిమంతులుగా తీర్చేవాడుగా ఉంటాడు. అంతేకాదు, నీ పేరు జీవన స్వస్థపరుస్తూ వచ్చినాడు. గుడ్డి వారికి కళ్ళు ఇచ్చినాడు, కుంటి వారికి కాళ్ళు ఇచ్చినాడు, పక్షవాయు రోగుల వారిని స్వస్థపరుస్తూ వచ్చినాడు. అంతేకాదు, చనిపోయిన వారిని సైతం ఆయన తిరిగి బ్రతికించిన వాడిగా ఉంటున్నాడు. నీళ్లను ద్రాక్షరసముగా మార్చాడు. ఐదు రొట్టెలు రెండు చేపలను ఐదు వేల మందికి ఆహారంగా పంచిపెడుతూ వచ్చాడు. ఇట్లా యేసు ప్రభు వారు మానవాళికి ఎన్నో అద్భుతాలు చేసి మేలు చేసిన వాడిగా ఉంటున్నాడు. అంత మాత్రమే కాదు, మనుషులందరి కొరకు ఆయన ఒక గొప్ప కార్యం చేస్తూ వచ్చినాడు. ఈ లోకంలో ఎవరు చేయలేని కార్యం యేసు ప్రభు మాత్రమే మనందరి కొరకు చేశాడు. ఆ కార్యం ఏంటంటే, సమస్త మానవాళి కోసము దేవుని గొర్రెపిల్లగా ఆయన లోకంలో అవతరించి ఆ గొర్రెపిల్ల శిలువ మీద వధింపబడుతూ వచ్చినాడు. చూడాలా, యేసు ప్రభు వారు మనం చేసిన గొప్ప మేలు ఏంటంటే, మన పాపములను బట్టి మనం నశించిపోవలసినది, మన పాపములను బట్టి మనం నరకంలో వేయవలసినది, మన పాపములను బట్టి మనం అగ్నిగుండంలోకి వెళ్ళవలసినది. అయితే దాని నుంచి రక్షించడానికి, దాని నుంచి విమోచించడానికి యేసు ప్రభు మన పక్షాన, మన తరపున, మన కొరకు శిలువలో మరణించాడు. నీ కొరకు మరణించిన వారు ఎవరైనా ఉన్నారా అంటే ఎవరు లేరు. యేసు ప్రభు నిన్ను ప్రేమించి నీ కొరకు తన ప్రాణాన్ని సిలువలో అర్పించినాడు. ఇది నీకు మేలు కాదా? ఇది నీకు ఉపకారం కాదా? నీ ప్రాణమును ఆయన నరకం నుంచి విమోచించిన వాడుగా ఉంటున్నాడు. ఒక దినాన నువ్వు చనిపోయినప్పుడు ఎక్కడికి వెళ్తావు? ఆలోచించు. ఈ లోకం అశాశ్వతమైనది, ఈ జీవితం అశాశ్వతమైనది. ఒక దినం మరణం అన్నది. మరణిస్తే ఎక్కడికి వెళ్తావు? రెండే రెండు స్థలాలు ఉన్నాయి. ఒకటి పాతాళము, ఒకటి పరలోకము. పాతాళం కావాలా, పరలోకం కావాలా? దేవుని దేవుడైతే ప్రతి ఒక్కరు కూడా పరలోకానికి రావాలని కోరుతున్నాడు, మోక్షానికి రావాలని కోరుతున్నాడు, దేవుని సన్నిధికి రావాలని దేవుడు కోరుతున్నాడు. ఏ ఒక్కరు కూడా పాతాళానికి వెళ్ళడం దేవునికి ఇష్టం లేదు. అందుకొరకే యేసు ప్రభు ఈ లోకానికి పంపించాడు. అందుకొరకే యేసు ప్రభు సిలువలో బలి అవుతూ వచ్చినాడు. యేసు ప్రభు నామములో నీ కొరకు రక్షణ సిద్ధ- సిద్ధపరచబడి ఉన్నది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు నీ కొరకు బైబిల్ ఏదైతే సెలవిస్తుంది, మన అతిక్రమ క్రియలు బట్టి ఆయన గాయపరచబడెను, మన దోషములు బట్టి ఆయన నలుగొట్టబడెను, మన సమాధాన శిక్ష అతని మీద పడిన దేవుని వాక్యం సెలవిస్తుంది. లేఖనముల ప్రకారం క్రీస్తు నీ పాపము నిమిత్తమై, నా పాపము నిమిత్తమై మృతి చెందినాడు, సమాధి చేయబడినాడు. లేఖనముల ప్రకారం మూడు దినాలు లేపబడుతూ వచ్చినాడు. ఆయన మరణమును గెలిచిన దేవుడు, సమాధిని గెలిచిన దేవుడు, పాపం యొక్క బలమును మరణపు ముళ్ళను విరిచిన దేవుడు. కావున ఇలా ఆ దేవుడు నీకు రక్షణను సిద్ధపరిచిన వాడుగా ఉంటున్నాడు. యేసుక్రీస్తు నామములో నీకు రక్షణ ఉన్నది. యేసుక్రీస్తు నామములో నీకు విమోచన ఉన్నది. యేసుక్రీస్తు నామములో నీకు నిత్య జీవం ఉన్నది. యేసుక్రీస్తు నామంలో నీకు మోక్షమున్నది. కాబట్టి ఆ నామమందు విశ్వాసం ఉంచిన యెడల, ఆయన యొద్దకు వచ్చిన యెడల ఆయన నీకు రక్షణ దయచేసేవాడుగా ఉంటున్నాడు. పిల్లరా, నువ్వు చేయవలసింది ఏమీ లేదు. సూక్ష్మంలో మోక్షము. నీ పాపములు యేసుప్రభు దగ్గర ఒప్పుకుంటే, యేసుప్రభు నన్ను క్షమించమని అడిగితే యేసుప్రభుని క్షమించేవాడు ఉంటాడు. ఆయన పరిశుద్ధమైన రక్తంతో నీ ప్రతి పాపమును కడిగేవాడుగా ఉంటాడు. నీ హృదయం శుద్ధిపరిచేవాడుగా ఉంటాడు. నీ నీతిమంతులుగా తీర్చేవాడుగా ఉంటాడు. అంతేకాదు, నీ పేరు జీవగ్రంథమందు రాసేవాడుగా ఉంటాడు. ఎవరి పేరు జీవగ్రంథమందు రాయబడి కనబడేవాడు వాడు అగ్నిగుండంలో పడవేయబడి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నిన్ను తన బిడ్డగా చేసుకునేవాడు ఉంటాడు. ప్రియమైన వాళ్ళారా, నేడే రక్షణ దినం, నీకు అనుకూలమైన సమయము. ఈ రక్షణ నీ నుంచి దాటిపోకుండా ఆ రక్షణను స్వీకరించు. ఆ ప్రభువుని హృదయంలోనికి ఆహ్వానించు. యేసు ప్రభువా, నన్ను క్షమించు, నీ బిడ్డగా చేసుకో, నా పాపలను ఒప్పుకుంటున్నాను అని ఎప్పుడైతే నువ్వు చిన్న ప్రార్థన చేస్తావో నీ పేరు జీవగ్రంథంలో రాయబడుతుంది, నీ ప్రాణం విమోచించబడుతుంది, నీ ఆత్మ రక్షించబడుతుంది, నీవు నిత్య జీవానికి వారసుడు వారసుడు అవుతావు. ప్రభు యేసునందు విశ్వాసం ఉంచుము, నీవు నీ ఇంటి వారును గొప్ప రక్షణ పొందెదరు.
భాస్కరరావు, భాస్కరరావు ప్రార్థన చేశారు.
తండ్రి, కనికరములు మా దేవా కార్యాలు ప్రేమించి పాపను గురించి, నీతి గురించి, రక్షణ గురించి దేవా ప్రకటించి ఉండగా అనేకులు విన్నారు ప్రభువా. నీ కార్యములు తండ్రి వారి హృదయాలు ఎవరైతే విన్నారో వారిని ఏవైతే తిప్పగలుగుతారు ప్రభు, మీరు ఆకర్షించము తండ్రి. మీరు ఆకర్షించిన ఎవరు కూడా మీ సన్నిధికి రారు ప్రభు. ఈ కనికరం చూపించము. ఈ ప్రజలను ప్రేమించి మీ రక్షణ సువార్తను ప్రకటిస్తూ వచ్చిన దేవా, నీలో లోతైన కార్యం జరిపించు దేవా. వెలుగంటుండగా ముందుకు నీ సన్ని తోడుగురించి ఈ సువార్తను మీరే తోడుగురించి కనికరం చూపించి నడిపిస్తురమ్మని ఏ సున్నతమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
కృపకాలములో సర్వలోకము సంపాదించి నీ ఆత్మను కోల్పోయినా, సర్వలోకము సంపాదించి నీ ఆత్మను కోల్పోయినా, మిత్రుడా నీకేమి లాభముండును, మిత్రుడా నీకేమి లాభముండును, ఈనాటి జీవముతో యేసుని ప్రేమ స్వరము విని తెరువు నీ హృదయము. ప్రభు యేసుని చరణములు చేరి అనంత ముక్తి పొందు.
ప్రభు యేసుని శరణము చేరి అనంత ముక్తి పొందు. కృపకాలములో ప్రభు యేసుని అంగీకరించుము ప్రియుడా. కృపకాలములో ప్రభు యేసు క్రీస్తు నిత్య రక్షణకు ఏకైక మార్గం గ్రహించుకో. ప్రభు యేసు క్రీస్తు నిత్య రక్షణకు ఏకైక మార్గం గ్రహించుకో. పాప మార్గం వదలి పశ్చాత్తాపముతో, పాప మార్గం వదలి పశ్చాత్తాపముతో ప్రభు శరణము చేరి నీ పాపములను ప్రభు రక్తమందు కడిగి శుద్ధి చేసుకో. పరలోకాశీర్వాదములు నిత్య జీవము పొందు. పరలోకాశీర్వాదములు నిత్య జీవము.